హరే కృష్ణ. మనం ఇప్పుడు పద్మజ కిరాణం షాప్ గంజిలో ఉన్నాం ఇక్కడ. సో మనము స్టార్ట్ చేసాము సరదాగా కాసేపు ప్రోగ్రామ్ భక్తులతో భక్తి గురించి. సో ఒకసారి ఇక్కడ ఈ షాప్ లో మనం యజమాని గారితో మాట్లాడదాం. హరే కృష్ణ రోజు, మీ పేరేంటి?
హరే కృష్ణ హరే కృష్ణ. మా పేరు సుదర్శన్.
సో వీరి పేరు సుదర్శన్. సో మేము ఇస్కాన్ నుంచి వస్తున్నాం, మనం విద్యానగర్ భువనగిరి నుంచి వస్తున్నాం.
రైట్.
కృష్ణాష్టమి మనము గత 3 ఏళ్ల నుంచి చేస్తున్నాం, మీకు ఐడియా ఉంది కదా?
ఐడియా ఉంది, ఐడియా ఉంది.
లాస్ట్ ఇయర్ వచ్చారా?
మేము రాలే కానీ ఇక్కడ
రాలేదు. ఓకే, ఈసారి కూడా రండి. ఓకే, సో మీరందరూ కష్టపడుతున్నారు పొద్దుకులు, షాపులో నుంచి మీరు వెళ్ళాలంటే రాలేరు.
వస్తాం. అదే
మేము వారం వారము క్లాసెస్ కనీసం ఒక 2 సార్లు క్లాసెస్ పెడతాం. పాపం మీరందరూ రావాలన్నా షాప్ వదిలిపెట్టి రావడం కష్టం అవుతుంది.
అదే
సో షాపు నైట్ ఎప్పుడో 9 గంటలకు వస్తారు, అప్పటికి అన్నీ అయిపోతాయి.
అదే
సో మా యొక్క ఉద్దేశం ఏంటంటే మీ దగ్గరకే కొద్దిసేపు వచ్చేసి సరదాగా భగవంతుడి గురించి, భక్తి గురించి మాట్లాడి, సో మీకు మీ ద్వారా మీకు తెలిసిన వారికి, మా ద్వారా మాకు తెలిసిన వారికి తెలియజేయాలని ఈ యొక్క ప్రోగ్రామ్ అనమాట.
అదే మంచిది.
ఓకే, సో మేము ఒక 2-3 ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతాం.
చెప్పండి.
ఒకటి ఏంటి అంటే, భక్తి అంటే మీ ఐడియా ప్రకారం ఏంటి?
భక్తి అంటే మామూలుగా ఇక వేరేలకు సాయం చేయడము ఏదైనా ఉంటే అది ఇక భక్తి లెక్క ఊహించుకుంటాం మేమైతే.
ఓకే, మంచి చేయడం, ధర్మం, మన యొక్క మానవుడిగా మంచి చేయడం, ఎస్, భక్తి అంటే.
మంచి చేయడం అంతే. అంతే అంతే. మంచి.
ఓకే, గుడికి మీరు ఎక్కడికి వెళ్తారు? ఏ గుడికి వెళ్తారా? వెళ్తుంటారా?
వినాయకుని గుడికి వెళ్తాం ఇక్కడ.
వినాయకుని గుడికి వెళ్తారు, వెరీ నైస్. సో గుడికి ఎందుకు వెళ్ళాలి మీ ఐడియా ప్రకారం?
ముందుకు వెళ్ళాలి.
<laughs>
మనం మంచిగా ఉండాలి, అందరు బాగుండాలని.
Okay, very good. మనం మంచిగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకోండి.
అందరు బాగుండాలి అంతే, మనం ఉండాలని,
అయితే ఇక్కడ మంచిగా ఉండాలి అంటే మీ ఉద్దేశం ఏంటి ఉదాహరణకి?
మంచిగా ఉండాలని, మన ఆరోగ్యం బాగుండాలి, మనం మన పిల్లలు బాగుండాలి, అంతే మనం కోరుకున్నది.
<laughs>
ఇక
ఎస్, మనం ముఖ్యంగా ఆరోగ్యానికి మించింది ఏమి లేదు.
ఆరోగ్యాన్ని మించింది ఏం లేదు.
ఈవెన్ మనం భక్తి చేయాలన్నా కానీ ఆరోగ్యం అనేది ఉండాలి.
అంతే, ఆరోగ్యం ఒకటి మంచిగా ఉండాలని కోరుకుంటాం ఎక్కువ.
ఓకే, మామూలుగా మీరు మనిషికి ఉదాహరణకి ప్రతి ఒక్కరికి కొన్ని సమస్యలు ఉంటాయి. ఓకే,
ఓకే.
మీకు తెలిసిన 4-5 కష్టమైన సమస్యలు ఏంటి చెప్పగలుగుతారా? అందరికీ మన చుట్టుపక్కల ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరు చూసినా నేను కష్టాల్లో ఉన్నాను, టెన్షన్లో ఉన్నాను అంటారు కదా. మీ ఐడియా ప్రకారం మనిషికి ఎలాంటి కష్టాలు ఉంటాయి?
ఎలాంటి అంటే ఇప్పుడు పైసలు లేనప్పుడు ఏం చేయలేని పరిస్థితుల్లో ఎవరు ఇవ్వకపోతే అదే కష్టం అంటారు కదా.
<laughs> ఒకటి ధనము. ఎస్
ధనం అంతే. ఇక నాకు తెలిసిందైతే అదే.
ఎస్, ఇది మామూలుగా యూనివర్సల్ ప్రాబ్లం, ప్రతి ఒక్కరికి ధనము కావాలి.
అంతే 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 అంతే.
ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే పిల్లలు లేరని, ఉద్యోగాలు లేరని, అమెరికా వీసా లేదని కొన్ని రకాలుగా ఉంటాయి.
ఆహా, అదేం లేదు. ఆహా, కొంత అది
బట్ ఇవన్నీ కూడా ధనం. ఓకే, సో ధనం అని చెప్తున్నారు, ఒక అందరికి అవసరం, ముఖ్యమైనది కాబట్టి. ఓకే, మరి ధనము అవసరమే. ధనం ఉన్న వాళ్ళందరూ సుఖంగా ఉన్నారా?
లేరు, అట్లా ఉన్నారు కూడా లేరు, ఏం లేదు.
లక్షల కోట్లు ఉన్న వాళ్ళు లేరు కదా. అంటే ధనమున్నా సుఖంగా శాంతిగా లేని వాళ్ళు లక్షల మంది, కోట్ల మంది ఉన్నారు కదా.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
అంటే మనిషికి ధనము శాంతినివ్వదు అని కూడా మనకి అనిపిస్తుంది కదా.
అది అదే అదే అదే.
అయితే మనకి శాస్త్రం ఏం చెప్తుంది అంటే మనిషికి చావు, పుట్టుక, ముసలితనము, రోగాలు, ఈ నాలుగు చాలా క్లిష్టమైనవి. ఈ సమస్యలకి మన డాక్టర్లు కూడా సొల్యూషన్ ఇవ్వలేరు కదా.
కరెక్ట్. అవు.
ఈ నాలుగిటి నుంచి బయటపడడం కోసం మనం భగవద్గీత చదివితే చావు నుంచి బయటపడతాము అని చెప్తుంది.
ఆ, ఆ.
యాక్చువల్గా ఇది ముఖ్యమైన సమస్య.
అదే అదే.
సో ఇది మనం ఈరోజు చక్కగా ఈ సంభాషణలో మీరు తెలుసుకోవడం, మీ ద్వారా నలుగురు తెలుసుకోవడం అనేది ముఖ్యం అన్నమాట.
మంచిది.
ప్రభుజీ, యాక్చువల్గా ఇప్పుడు చాలా మంది మేము అబ్జర్వ్ చేసినట్లయితే షాపులు కావచ్చు, రకరకాల వ్యాపారాల్లో ఉంటారు.
అవు.
గుడికి అప్పుడప్పుడు ఒక 5 నిమిషాలు వెళ్ళి వస్తుంటారు. కానీ మేము చూసినంత వరకు ఎవరు కూడా ఎక్కువ శాతం చదవడానికి సమయము ఇవ్వలేకపోతున్నారు.
అది మంచిది.
ఈవెన్ న్యూస్ పేపర్ చదవడానికైనా కొంత టైం ఇస్తారు, టీవీ చూడడానికి కూడా టైం ఇస్తారు. కానీ భగవద్గీత చదవండి అంటే టైం ఇవ్వలేకపోతారు. కారణం మీరు కూడా కొంచెం ఇబ్బంది బిజీలలో ఉంటారు, అప్పుడు ఫ్రీ టైం దొరుకుతుంది.
అదే అదే
ఎందుకు చదవడానికి కొంచెం మనసు అనేది ఒప్పదు, ఒక అంటే సమయం ఇవ్వడానికి ఇష్టపడదు.
అదే.
ఏమైనా ఆలోచన ఉందా?
ఆలోచన ఉంది సార్ భగవద్గీత.
<laughs> పాపము పుణ్యము రెండు ఉన్నాయి కదా.
అది
ఓకే, పాపము పుణ్యము అంటే ఏమిటి? రెండిట్లో ఏది మంచిది?
పుణ్యం అనేది మంచిది, పాపం కన్నా కూడా.
పుణ్యం అనేది, పాపం మంచిది కాదు. ఎందుకంటే పాపము చేస్తే ఏమవుతుంది?
మనమే నష్టాలు పడతాం, మన శిక్షిస్తారు అంతే.
భగవంతుడు మనల్ని శిక్షిస్తాడు, వచ్చే జన్మలో ఇబ్బందులు పడతాం.
అంతే. అదే అదే.
పుణ్యము చేస్తే
పుణ్యం చేస్తే మనం ఉన్నదాంట్లో మంచిగా ఉంటాం, సుఖంగా ఉంటాం అంతే.
కొద్దిగా సుఖంగా ఉంటాం. ఇది మనందరికీ సహజంగా అర్థమైన విషయం.
అంతే అంతే.
కానీ భగవద్గీత చదివితే ఒక కొత్త విషయం అర్థమవుతుంది. ఇదే పాపం పుణ్యం గురించి.
అదే అదే.
పాపం అంటే ఓకే, కష్టాలు పడతారు అనేది అందరికీ తెలుసు. పుణ్యము చేసినా కానీ పరోక్షంగా కష్టాలు ఉన్నాయి.
అవు.
అది విచిత్రం ఏంటంటే చదివితేనే అర్థమవుతుంది. ఎందుకు అంటే పుణ్యము చేస్తే వచ్చే జన్మలో ఒక కోటీశ్వరుల ఇంట్లో పుట్టియడము, ధనవంతుల్లాగా బాగా విలాసవంతమైన ఇంట్లో పుట్టించాడు బ్రహ్మదేవుడు అనుకుందాం.
ఉండడం. అదే అదే.
ఆ పుణ్యం చేసినాక ఆ ధనవంతుని ఇళ్లలో బాగా పుట్టిన తర్వాత కోటీశ్వరుడు, అప్పుడు గుడికి వెళ్ళే అవకాశం ఉందంటారా మీరు?
పైసలు ఉంటే ఏడపోతారు, పోరు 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 పోరు.
కదా. చూడండి, చూసారా ఎంత కరెక్ట్ చెప్పారు, సహజమైన విషయం కదా.
అది పోరు. అది అది కనప ఏదైనా కష్టం ఉంటేనే దేవుడు అంటాం.
దాని చూడండి, చాలా చక్కనైన మాట చెప్పారు. ఇది వాస్తవానికి వాస్తవం.
100% అది
శాస్త్రంలో కూడా అదే చెప్పారు. మనం కష్టం ఉంటేనే అయ్యా దేవుడా నాకు సహాయం చేయండి అని పోతాం.
ఉంటేనే వెళ్తాం. అంతే అంతే.
సుఖం ఉన్నప్పుడు భగవంతుడి దగ్గరికి పోవడానికి, గుడికి వెళ్ళడానికి ఇష్టపడడు.
ఉండదు 100%,
టైం లేదండి మళ్ళీ రండి అనే వాళ్ళు మనకి హిస్టరీలో చాలా మంది ఉన్నారు.
100% అది.
చూసారా? అంటే ఒక విధంగా కొంచెం కష్టం ఉంటేనే మనం దేవుణ్ణి పట్టుకోగలుగుతాం. అంటే మరి ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే ఈ జన్మలో పుణ్యం చేసామనుకోండి, వచ్చే జన్మలో కోటీశ్వరులు ఇంట్లో పుడితే భగవంతుడంటే కూడా ఇష్టం లేని స్థితిలోకి వస్తే, తాగి తందనాలాడి జలసాలు చేస్తే దాని తర్వాత జన్మ ఏమవుతుంది?
అవు.
ఇంకా మొత్తం ఇక ఏముండదు ఇక అప్పుడు.
ఏముండదు. అంటే ఇందాక మీరు మొదటిసారి ఏదైతే చెప్పారో పాపం చేస్తే ఎలాంటి స్థితులు వస్తాయో, అంటే పరోక్షంగా పుణ్యము కూడా ఎక్కడికి దారితీస్తుంది?
అదే. అవు.
మళ్ళా పాపం కాడికే దారితీస్తుంది కదా.
పాపం కాడికి పోతుంది.
ఇది మనకు అర్థమైన విషయమే కదా.
అంతే. 100% అంతే అంతే అంతే
చూడండి, అంటే పుణ్యము కూడా మనకి నష్టాన్ని కలుగజేస్తుంది.
అంతే.
మరి పుణ్యము చేయక పాపము చేయక మరి ఎలా ఉండాలి? మరి నలుగురికి సాయం చేయొద్దా అని మన ప్రేక్షకులు కూడా రేపు అడగొచ్చు కొత్త వాళ్ళు.
చెయ్య. అవు.
మరి వాళ్ళకి మనం చెప్పుకోవాలి కదా.
అవు.
సో దీనికి సమాధానం ఏంటంటే, పుణ్యము అంటే ఒక మంచి కార్యము ధర్మం ప్రకారం చేసినప్పుడు నా బాధ్యతగా భగవంతుడు సంతృప్తి చెందాలి అనే భావంలో చేయాలి. అంటే అది నేను చేస్తే నాకు దాని నుంచి ఫలితాన్ని ఆశించకూడదు.
కరెక్ట్. అదే 100%.
మనం ఫలితాన్ని ఆశిస్తే ఏమవుతుంది? అది పుణ్యం అవుతుంది.
అంతే.
కాబట్టి భగవద్గీత ప్రకారం, శాస్త్రం ప్రకారం మనం పుణ్యాన్ని పాపాన్ని, అంటే పాపం అంటే ఎలాగో తప్పు, పుణ్యము ఆ మంచి కార్యంలో వచ్చిన రిజల్ట్ని మనం ఆశించకూడదు.
అవు.
అది భగవంతుడు సంతృప్తి చెందాలి అని ఇవ్వాలన్నమాట. ఓకే ప్రభు, ఇప్పుడు ఏం చేస్తామంటే సరదాగా మేము మీ బర్త్డే సుమారుగా డేట్ ఐడియా లేదు కాబట్టి ఈ కార్డు ఇచ్చేసి, అంటే చిలక జోస్యం అనమాట. కృష్ణుడు మీకు ఏం చెప్తున్నాడో చూద్దాం, సరదాగా ఆడుకుందాం. ఓకే, ఇది తీసుకొని మీరు ఈ భగవద్గీతలో మీకు నచ్చిన కాడ పెట్టండి. చిలక జోస్యం కృష్ణయ్య ఏం చెప్తాడో చూద్దాం. మీకు అందరికీ చూస్తున్న ప్రేక్షకులకు కూడా ఏం చెప్తున్నాడో చూద్దాం. మీకు చాలా పెద్దగా చెప్పారు స్వామి. <laughs> 4 లైన్లు, 2 శ్లోకాలు కలిగిన ఒకటి 10వ అధ్యాయము, అద్భుతమైన అధ్యాయము. భగవత్ విభూతి అంటే భగవంతుడి యొక్క ఐశ్వర్యము ఎంతటి అనంతమో చెప్పేది. ఇక్కడ ఏం చెప్తున్నారో చూద్దాం. బుద్ధి, జ్ఞానము, సందేహము, మోహము లేకపోవడము, క్షమాగుణము, సత్యసంధత, ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము, సుఖ దుఃఖాలు, జన్మము, మృత్యువు, భయము, భయరాహిత్యము, అహింస, సమభావము, సంతుష్టి, తపస్సు, దానము, యశస్సు, అపకీర్తి, ఇలాంటి మున్నగు జీవుల వివిధ గుణాలు నా చేతనే సృష్టించబడినాయి. మీలాగనే చాలా పెద్ద శ్లోకం సెలెక్ట్ చేసుకున్నారు స్వామి. మీకు పెద్ద పెద్ద విషయాలు చక్కగా అందరికీ చెప్తున్నారు మీ ద్వారా. ఇవన్నీ నేనే సృష్టించాను అని చెప్తున్నారు స్వామి కృష్ణుడు. అంటే మనం ఒక బుద్ధి అన్న జ్ఞానము కూడా భగవంతుడి కృప ఉంటేనే వస్తుంది మనకి.
అదే. అంతే.
సందేహము, ఒకసారి సందేహం ఉంటుంది, ఇది ఫస్ట్, అది కరెక్టా, ఇది రాంగా, ఏది కరెక్టో అర్థం కాదు, ఇదంతా సందేహము.
అవు.
క్షమాగుణము కూడా భగవంతుడే సృష్టించాడు. భగవంతుడే అని చెప్తున్నారు. ఇవన్నీ సత్యము అనేది చాలా ముఖ్యం. ఇక ఇలా చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఇందులో చూస్తే జన్మ, మృత్యు, ఇవి నేనే సృష్టించాను అంటున్నారు స్వామి. చూడండి, అందరికీ చావు పుట్టుక ఉంది.
అంతే. ఉంది.
మరి చావు పుట్టుక ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా మరి చనిపోయినాక ఏం జరుగుతుందో ఆలోచించడం లేదు.
అవు.
మనం చూసినట్లయితే నేను ఓల్డ్ ఏజ్కి వచ్చినాక కొంత ధనము నాకు ఉంటే బాగుంటుందని అనుకుంటాం అందరం కదా.
అదే.
కానీ వచ్చే జన్మ పరిస్థితి ఏంటి అని ఆలోచించడానికి సమయం ఎవరికి దొరకట్లేదు కదా.
ఎవరు లేదు. లేదు.
సో జన్మ మృత్యువు నేనే, భయము భయరాహిత్యము. ఒక వ్యక్తి భయపడుతున్నాడంటే కృష్ణుడే, భయం లేకుండా ఉన్నాడంటే కృష్ణుడే స్వయంగా నేనే కృష్ణుడు.
అవును. కృష్ణ.
అహింస, సమభావము, సంతుష్టి, ఇవన్నీ యశస్సు. సో ఇవన్నీ నేనే సృష్టించాను అని స్వామి చెప్తున్నారు. సో చక్కనైన ఒక సెలక్షన్, భగవంతుడి యొక్క విభూతి అంటే వాస్తవానికి ఇది ఒక్క శ్లోకమే. ఈ యొక్క చాప్టర్లో సమస్తము భగవంతుడి యొక్క విభూతి అంతటా నేను ఎలా ఉన్నానో చెప్తారు స్వామి, ఎక్కడ ఉన్నారు అని. ప్రభు చాలా ధన్యవాదాలు, చాలా సంతోషం.
Thank you.
ఇది ప్రభుది కిరాణం షాపు గంజిలో. చక్కగా అడగగానే సేవాభావంతో నలుగురికి ఉపయోగపడుతుంది అని చెప్పగానే వారు మనకి సమయం ఇచ్చారు చక్కగా. ఓకే, మీరందరూ కూడా సమయం ఇచ్చి మీ బంధుమిత్రులకి నలుగురికి ఏమైనా తెలియజేయాలనుకుంటే ఇలాగే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. Thank you very much.
Thank you sir. Right.
భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూడాలని మేము ప్రార్థిస్తాము.
Compulsory ఎల్లవేళ.
హరే కృష్ణ, జై శ్రీ ప్రభుపాద్. హరే కృష్ణ.